బగారన్నము, చికెన్ ఫ్రై అయితే చేసాము. యాక్చువల్గా ఇది ఎలా చేసామనేది ఈ వీడియోలో అయితే చూడండి. ఈ విధంగా చేస్తే రెండు చికెన్ పీసెస్ తినేవాళ్ళు నాలుగు చికెన్ పీసెస్ తింటారు. సేమ్ bagara rice కూడా రెండు మూడు ముద్దలు తినేవాళ్ళు ఐదు ఆరు ముద్దలు తింటారు. అంత బాగా వస్తుంది టేస్ట్ అయితే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు నేనైతే టేస్ట్ చేస్తాను.
జస్ట్ ఈ చికెన్ పీసెస్కున్న మసాలాని ఈ బగారా అన్నంకైతే అలా కాస్త మిక్స్ చేసుకోండి. కాస్త మిక్స్ చేసుకొని చికెన్ పీస్ కూడా ఆ రైస్లో పెట్టుకొని టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
ముందుగా చికెన్ ఫ్రై చేద్దామని ఒక కేజీ చికెన్ అయితే తీసుకొని మంచిగా శుభ్రం చేసి అయితే పెట్టుకున్నాం. నెక్స్ట్ చికెన్ ఫ్రై కోసం ఒక ఆనియన్ అయితే తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసి అయితే పెట్టుకోండి. ఈ ఆనియన్తో పాటు రెండు పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ పెనుం తీసుకుని ఒక కేజీ చికెన్కి సరిపడా ఆయిల్ అయితే వేసాము. ఆ ఆయిల్ కాస్త వేడైన తర్వాత చెక్క లవంగాలు కూడా వేసాము. నెక్స్ట్ చెక్క లవంగాలు కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, కాస్త కరివేపాకు అయితే వేసి బాగా ఫ్రై చేయండి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే ఈ పెనుంలో అయితే వేయండి. ఇక్కడ చికెన్లో అయితే నేను బోను బోన్లెస్ అలా సపరేట్గా ఏం లేదు, మిక్స్ అయితే తీసుకున్నాను. బోను బోన్లెస్ రెండు ఉన్నాయి ఈ చికెన్ ఫ్రైకి అయితే. ఈ చికెన్ బాగా కలిపిన తర్వాత కాస్త కలర్ చేంజ్ అవ్వగానే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేయండి. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేయండి. ఇక్కడ మేమైతే రాళ్ళ ఉప్పు అయితే వాడాము. ఈ పసుపు ఉప్పు వేసిన తర్వాత చికెన్ అయితే బాగా కలపండి. ఇక్కడ మనమైతే ఎటువంటి వాటర్ మిక్స్ చేయలేదు, కానీ చికెన్లో చూడండి వాటర్ అయితే వచ్చాయి. ఈ వాటర్ అంతా ఇమిరిపోయేంత వరకు మూతనైతే పెట్టండి. కాసేపటి తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఎటువంటి వాటరు అయితే లేవు. చికెన్ కూడా కాస్త హాఫ్ బాయిల్ అయితే అయింది, అంటే అర్థమైతే ఉడికింది చికెన్ కూడా. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి బాగా చికెన్ అయితే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి, చికెన్ కూడా బాగా పట్టాలి, అంతవరకు బాగా కలపండి. కాసేపటి తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల కారం పొడి వేసి తక్కువ మంటలో పెట్టి చికెన్ అయితే బాగా కలపండి, అంటే బాగా మిక్స్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనకు వాటర్ ఏమీ లేవు కాబట్టి ఆ అడుగు అనేది కాస్త మాడిపోతుంది. అది అలా మాడకుండా మీరు తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి. ఆల్మోస్ట్ ఆల్ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కాస్త కొత్తిమీర చల్లి మీరైతే టేస్ట్ చేయొచ్చు. మనం ఈ Chicken fry అయితే చాలా తక్కువ మసాలాలతో ప్రిపేర్ చేసాము. టేస్ట్ కూడా మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వీడియో స్టార్టింగ్లో చెప్పాం కదా bagara rice with chicken fry అని. Chicken fry అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి బగారా rice అయితే ప్రిపేర్ చేసేద్దాం. ఇప్పుడైతే మనము బగారా rice ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ తీసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆయిల్తో పాటు రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా అయితే వేసి బాగా కలపండి. ఈ హోల్ గరం మసాలా కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆ ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసి బాగా మిక్స్ చేయండి. ఆనియన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు మిక్స్ చేసి తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసి కలపండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలపండి. తర్వాత కాస్త కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా అయితే వేయండి. అలానే కాస్త పెరుగు వేసి కూడా బాగా కలపండి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా ఆ ఉప్పు అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాను. రెండు గ్లాసుల రైస్ అంటే నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత బాగా కలిపి కాసేపు మూత పెట్టేయండి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీయగానే చూడండి, ఎసురు అయితే బాగా కాగింది. ఎసురు బాగా కాగింది కదా, ఇప్పుడైతే ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రైస్ అయితే ఈ ఎసురులోకి వేయండి. రైస్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి తర్వాత మూత పెట్టి కాస్త తక్కువ మంటపైనే ఈ రైస్ని అయితే ఉడకనియండి. కాసేపటి తర్వాత మూత తీయగానే వేడి వేడి బగారా rice అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం రెడీ చేసుకున్న బగారా rice చికెన్ ఫ్రైని అయితే ఒక ప్లేట్ లేక అయితే తీసుకుందాము.
బగారన్నము Chicken fry అయితే చేసాము. యాక్చువల్గా ఇది ఎలా చేసామనేది ఈ వీడియోలో అయితే చూడండి. ఈ విధంగా చేస్తే రెండు చికెన్ పీసెస్ తినేవాళ్ళు నాలుగు చికెన్ పీసెస్ తింటారు. సేమ్ బగారా rice కూడా రెండు మూడు ముద్దలు తినేవాళ్ళు ఐదు ఆరు ముద్దలు తింటారు. అంత బాగా వస్తుంది టేస్ట్ అయితే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ట్రై చేస్తాను. జస్ట్ ఈ చికెన్ పీసెస్కున్న మసాలాని ఈ బగారా అన్నంకైతే అలా కాస్త మిక్స్ చేసుకోండి. కాస్త మిక్స్ చేసుకొని చికెన్ పీస్ కూడా ఆ రైస్లో పెట్టుకొని టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.